ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను వాక్యాన్ని అనుసరించి ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిది ప్రకారము కార్యారంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి ఈ భాగాన్ని అనుసరించి మనము కొన్ని దినం నుంచి కొన్ని విషయాలను చూస్తూ ఉన్నాం. గత దినముల్లో కూడా దేవుని వాక్యాన్ని అనుసరించి నూతన నిబంధనలో మార్కు సువార్త ఏడు ముప్పై ఏడవ వచనాన్ని మనం చదువుకొని యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయంలో నుండి కొన్ని విషయాలు మనము తలంచినాం. ఈ దినం కూడా ఒక చిన్న భాగాన్ని తలంచాలని తలస్తున్నాం. ముప్పై ఏడవ వచనము మార్కు సువార్త ఏడు ముప్పై ఏడు, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటివారు వినున్నట్లుగాను మూగవారు మాట్లాడినట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. గమనించండి, ఈయన అంటే ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట మనకి ఈ విధంగా చెప్పబడుతుంది. ఎందుకంటే చెవిటి వారు వినున్నట్లుగాను మూగవారు మాట్లాడినట్లుగా అనేకమైనటువంటి అద్భుతాలు జరిగించినట్లుగా మనకు తెలుసు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకంలో మానవుడిగా ఉన్నటువంటి దినములలో ఎన్నో కార్యాలను చేసినాడు. ఆయన యొద్దకు రావడం ద్వారా, ఆయన మాట వినటం ద్వారా. అందుకొరకే ఈ దినమున కూడా ఈ మాటను అనుసరించి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి యెహెజ్కేలు గ్రంథము గత దినాలు మనం చూసినాం, పాడైపోయినటువంటి దానిని ఆయన బాగు చేసే దేవుడు. అంతేకాకుండా ఇశ్రాయేల్ యొక్క ప్రజలను గురించినటువంటి సందేశమును గురించి కొన్ని విషయాలను మీ గ్రహింపులను తీసుకుని రావాలని ఆశపడుతూ ఉన్నాను ఆశపడుతూ ఉన్నాను యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడు అధ్యాయము, ఈ భాగాన్ని తర్వాత మీరు తలంచండి. ముప్పై ఏడు మొదటి నుండి పద్నాలుగు వరకు ఉన్నటువంటి భాగాలను అనుసరించి కొన్ని విషయాలను మాత్రమే మీ గ్రహింపులను తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. ముప్పై ఏడో అధ్యాయములో ఈ విధంగా రాయబడింది. యెహెజ్కేలు గారి యొక్క ప్రవక్తకు మొదటి వచనం, యెహోవా హస్తము నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలలో ఒక ఎముకల ఒక నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. గమనించండి, యెహెజ్కేలు గారిని దేవుడు ఒక ఎముకల లోయలో దించినాడు. ఇది తీసుకొని పోయి దర్శనముగా ఆత్మవశుడనై ఉండగా దర్శనముగా తీసుకొని పోయినాడు. ఎముకల మధ్యలో ఇటు అటు త్రిప్పుతూ ఉన్నాడు. దేవుడు అడిగినాడు ఆయనను, ఈ ఎముకలు బ్రతకగలవా అని. అంటే తనేమన్నాడు అంటే, అయ్యా నీకే తెలుసు, ఎందుకంటే బ్రతికించేది అవి ఏ విధంగా ఉండేది, ఎందుకంటే ఆయనకు సర్వాధికారం గల దేవుడు, ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, బ్రతికించేవాడు. ఇంకోటి ఎముకలే కాదు, ఎముకలను చేసిన ఆయన కూడా ఆయనే, మానవుని యొక్క నిర్మాణకుడు ఆయన, మానవుడు ఏ విధంగా ఉండాలనో చేసినాడు. కాబట్టి ఆయన ఏమైనా చేయగలడు. ఆయన ఏమైనా చే- ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పిన మాట ఆయన దాసులు వింటే ఆ దాసుల ద్వారా ఆయన ఏమైనా చేయగలడు, ఆయన ఏమైనా చేయగలడు. అందుకనే ఎముకలు బ్రతకగలవా అన్నాడు. బ్రతకగలవా అంటే ఎముకలు బ్రతకాలన్నా బ్రతకకపోవద్దన్నా కూడా ఎవరి ఆధీనంలో ఉందంటే దేవుని ఆధీనంలో ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఎముకలు, ఎముకల లోయ ఇవన్నీ కూడా ఏమి చూపిస్తున్నాయి అని అంటే బైబిల్ యొక్క విషయాన్ని తెలిసినటువంటి వారందరికీ తెలుసు తెలుసు కాబట్టి ఆ విషయం నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను, గమనించండి. పదకొండవ వచనము, అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులనందరినీ సూచించుతున్నవి, వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమై పోతిమి అని అనుకొనుచున్నారు. ఎవరు చూపిస్తున్నాయి ఈ ఎముకలు, ఎండిన ఎముక, లోయలు ఏంటంటే కూడా ఇశ్రాయేలు యొక్క సర్వ ప్రజలందరినీ, ఇస్రాయేలీలు, ఈ ఎముకలు ఇస్రాయేల్ అందరినీ సూచిస్తుంది. ఇస్రాయేల్ అందరిని కూడా యూదా ఇస్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి యెహెజ్కేలు గారి ద్వారా చెప్తున్నటువంటి యొక్క మాట. దేవుని బిడ్డలారా, ఇస్రాయేల్ యొక్క ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే, మా ఎముకలు ఎండిపోయినాయి, అయిపోయింది, మా ఎముకలు ఎండిపోయెను, మా ఆశ విఫలమైపోయింది, అంటే ఇంకేం లేదు, నో హోప్. ఇస్రాయేల్ ప్రజలకు, యూదా ప్రజలకు ఇంకా ఎలాంటి ఆశ లేదు, నిరీక్షణ లేదు, దిక్కు లేదు, కృంగిపోయి నిరాశలో ఎండిపోయినటువంటి ఎముకలు ఏ విధంగా ఉన్నాయో ఆ ఎముకలు కూడా ఎట్లా ఉన్నాయంటే అన్ని పడిపోయి ఉన్నాయి, అన్ని చెదిరిపోయి ఉన్నటువంటి పరిస్థితిను, నిరాశలో, నిస్పృహలో, కృంగుదలలో ఉన్నటువంటి యొక్క స్థితిని చూపిస్తున్నది. కారణం ఏంటంటే వారు దేవుని యొక్క మాట వినక, దేవుని యొక్క దాసులను దేవుడు పంపించినా వినక, నిరాకరించి దేవునికి విరోధంగా చేసిన కారణాన్ని బట్టి ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిలో వారు చెర చెరసాలలో ఉన్నారు. బబులోను యొక్క చెర, అష్షూరు యొక్క చెర, ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నటువంటి వాళ్ళ చెర జీవితాన్ని చూపిస్తూ ఉన్నటువంటి సందర్భము. ఈ సందర్భాల్లో చెరలోకి పోయినటువంటి వారిలో కూడా యెహెజ్కేలు కూడా ఒకరు. మనకు తెలుసు బైబిల్లో దానియేలు, షడ్రకు, మెషేకు వీళ్ళందరూ కూడా బబులోను యొక్క చెరకు వెళ్ళినటువంటి వారు. యిర్మీయా గారేమో యెరూషలేములో ఉన్నాడు. ఉన్నటువంటి వారికి ఆయన చెప్తున్నాడు, చెదిరిపోయేటట్టుగా వారి గురించినటువంటి యొక్క విషయము యెహెజ్కేలు చెప్తున్నాడు. అందుకనే యెహెజ్కేలు అని అంటే అర్థం ఏంటంటే దేవుడు బలపరచువాడు అని. చెదిరిపోయేటువంటి యొక్క ఆ ప్రజలు నిరీక్షణ లేకుండా నిరాధారమైన స్థితిలో ఉంటుంటే యొక్క ఎముకల లాంటి వాళ్లకు యెహెజ్కేలు బలపరిచేవాడుగా ఉన్నాడు. వారికి ఒక గొప్ప నిరీక్షణ, వారి గొప్ప ఆధారం ఉందని, వారికి ఒక గొప్ప అండ ఉందని, ఒక భద్రత ఉందనేటువంటి యొక్క విషయాన్ని గుర్తు చేస్తున్నటువంటి యొక్క సందర్భం. కాబట్టి ప్రియులారా, మన స్థితి కూడా ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామా? ఈ ఎండిపోయినటువంటి ఎముకలు, వాటికి ఏమి ఆధారం లేదు. మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమైపోయింది, మనము నాశనమైపోతిమి అంటే ఏమైపోయినారు? నాశనమైపోతిమి అనేటువంటి యొక్క విధానంలో ఉన్నాం. నేడు కూడా పరిస్థితులు ఈ విధంగా ఉన్న దినాలు మనం చూడగలము. ఒక సందర్భ రెండు సందర్భాలు నేను మీకు గుర్తు చేసేవారుగా గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం ప్రభు నాకు ఇచ్చిన తలంపును బట్టి. ఒకటి, ఇశ్రాయేలు యొక్క ప్రజలకు అందరికీ ఏ విధంగా వారు నిరాశలో ఉండి ఇక మా ఎముకలు ఎండిపోయినాయి, మా పరిస్థితి ఇదే ఇక అన్నటువంటి దినముల్లో దేవుడు వారిని బలపరిచి వారిని బలపరిచి దేవుని దాసుని ద్వారా వారికి ఇచ్చినటువంటి యొక్క గొప్ప సైన్యమైందంట. గొప్ప ఏమైనా చూడండి, ఏమైనా అప్పుడు బ్రతుకున్నట్టు చేసిన పదో వచనము, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యముగాని మహాసైన్యం. ఎలాంటి నిరీక్షణ ఆధారం లేని స్థితిలో నుండి దేవుడు వారిని గొప్ప సైన్యంగా చేసినాడు. గొప్ప సైన్యం ఎందుకంటే వారి నీతిని బట్టి కాదు, వారి భక్తిని బట్టి కాదు, వారి విశ్వాసాన్ని బట్టి కాదు, కేవలము దేవుని యొక్క కృపను బట్టి. దయచేసి గమనించండి, ఆరో వచనము చివరి భాగములు అంటాడు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఎవరు తెలుసుకుంటారంట? వారు తెలుసుకుంటారంట. తెలుసుకోవడానికి తెలుసుకోవడానికి అందుకనే ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలో ఈ మాటలు చాలాసార్లు మనకు కనబడతాయి, చాలాసార్లు కనబడతాయి. మనం గమనించవలసినవి, నేను యెహోవానై ఉన్నానని తెలుసుకున్నట్లు, నేను యెహోవానై ఉన్నానని తెలుసుకున్నట్లు అని రాయబడి ఉంటుంది. అందుకనే ఇక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను యెహోవానై ఉన్నాను. వారి భక్తిని కాదు, వారు దేవునికి దూరంగా ఉన్నారు, వారి నిరాశ కరెక్టే వాళ్ళు చేసినటువంటి దాన్ని బట్టి, కానీ వారి మంచితనాన్ని బట్టి కాదుగా, నేను యెహోవానై ఉన్నానని తెలుసుకొనున్నట్లు, నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొనున్నట్లు అని ఈ మాట వ్రాయబడి ఉంటుంది. కాబట్టి గమనించవలసింది, ఈ రోజు కూడా నీకు నాకు ఇలాంటి యొక్క నిరాశలో ఉన్నామా, నిస్పృహలో ఉన్నామా? మన భక్తి కాదు కానీ దేవుడు మనకిచ్చే వాగ్దానము చెదిరిపోయేటువంటి యొక్క ఇశ్రాయేలు ప్రజల గురించి బబులోను చెరలో ఉన్నటువంటి వారికి ఎలాంటి ఆధారంగా దేవుడు నిలబెట్టినాడో వారిని బలపరిచి తిరిగి వారిని సమకూర్చి గొప్ప సైన్యంగా మనల్ని చూడగలము. వారు చనిపోయినటువంటి సమాధుల్లో నుండి నేను తెలుస్తాను, తర్వాత వాళ్ళందరినీ యెరూషలేము తీసుకొని వస్తాను, వారందరికీ గొప్ప ఆ సహాయకుడిగా ఉన్నటువంటి విధానం ఇదంతా కూడా దేవుని యొక్క మహాకృపను బట్టే అని చెప్పి మనం ఎరగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అందుకనే పద్నాలుగులో మాట ఉంటుంది, యెహోవానగు నేను ఈ మాట ఇచ్చినానంటాడు. కాబట్టి పిల్లారా, ఇదే స్థితిలో ఉన్నటువంటి యొక్క మనము కూడా ఈరోజు మన యొక్క సహవాసం, హెబ్రోను యొక్క సహవాసం కూడా ఏ విధంగా ఉన్నామంటే ఈ ఎండిపోయినటువంటి ఎముకలలాగా మన స్థితి ఉంది, ఒక లోయలాగా ఇక మనకు అయిపోయినది అని చెప్పేసి వారు బబులోను చెరకు వెళ్ళిన తర్వాత దేవుని దాసుడు యెహెజ్కేలు గారి ద్వారా మాట్లాడుతున్న కొంతకాలమైన తర్వాత ఈ రోజు మన యొక్క సహవాసములో కూడా ఏమైనామంటే చక్కని సహవాసముగా ఆరంభించమంటే యొక్క మన స్థితి ఇశ్రాయేలు ప్రజలు వాస్తవముగా వారు చేసినటువంటి పాపమును బట్టే, వారు చేసిన పాపాన్ని బట్టే. అందుకని మూడు సార్లు యెహెజ్కేలు గ్రంథంలో ఉంటది, ఎవరు పాపం చేసినారో పాపం చేసిన వాడే మరణం నొందునని చెప్పేసినటువంటి దాన్ని బట్టి మనము చేసినటువంటి యొక్క దేవుని వాక్యానుసారముగా మనము వినకుండా చక్కని సహవాసములో మనము నిర్మి వచ్చిన సహవాస విధానాన్ని మనం ఎరగకుండా దేవుని వాక్యానికి భిన్నంగా ఆ దైవజనుడు భక్త్ సింగ్ గారు చూపినట్టు ఆ ప్రత్యక్షతలో మనం నిలబడకుండా గర్వించి అతిశయపడి నష్టపోయినాం. ఈ రోజు బబులోని యొక్క చెరలాగా ఎండిన ఎముకలు ఇక రాదు బ్రదర్. చాలా మంది అంటారు అయిపోయిందండి మన సహవాస విషయము అయిపోయింది అనేటువంటి ఎక్కడ చూసినా ఈ మాట సంఘాలలో ఎక్కడ చూసినా మన యొక్క సహవాసంలో మన ఏ పరిస్థితులు చూసినా కూడా ఏమైపోయిందంటే ఇంక మనం బాగైతామా, ఇక మనం బాగు చేసే వాళ్ళు ఉన్నారా, ఇక మన సహవాసం మొదటి యొక్క విధానంలోనికి వస్తుందా అనేటువంటి యొక్క నిరాశలో ఉన్నటువంటి వారికి ఆ దినమున వారికి దేవుడు ఏ విధంగా నేను యెహోవాని, ఈరోజు మన భక్తి కూడా కాదు, ఎంత భయంకరంగా మనం మారిపోయినాం, మన పరిస్థితులన్నీ మనకు తెలుసు. అయినా కూడా అక్కడ రాయబడిన మాట ఏంటంటే యెహోవానైన నేను అని ఒక చిన్న మాట నేను మీకు చూపిస్తాను, గమనించండి. ఏ స్థితిలో ఉన్నా మూడో విషయం ఏంటంటే ఒకవేళ కృంగుదలలో కుటుంబ పరంగాను వ్యక్తిగతంగాను సంఘముగాను నిరాశలో ఇక మా పని అయిపోయింది, మాకు ఇంక అంత మా అంతం అయిపోయింది, మా స్థితి ఇదే, నిరీక్షణ లేదు, మేము అయిపోయినామనేటువంటి యొక్క నిరాశలో ఉన్నటువంటి వారైనా, రెండవది సంఘముగా మన సహవాసములో ఇక మన స్థితి ఇదేనా, ఈ పరిస్థితులేనా, ఇవేనా, ఇట్లనే ఉంటామా అనేటువంటి నేను చెప్పలేకపోతున్నాను, ఈ స్థితేనా మనకన్నటువంటి వారి సంఘముగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబము కూడా నిరాశగా ఉంటున్నావా? ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఏం చేసినారు వాళ్ళు, ఏం చేసినారు అంటే గమనించండి. ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఏడో అధ్యాయము నాలుగో వచనము, అందుకైన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. గమనించండి, ఏం చేసినాడు ఆ దైవజనుడి ద్వారా? ఎండిపోయిన ఎముకలకు దేవుడు చెప్తున్న మాట యెహోవా మాట ఆలకించుడి, వినండి, వినండి. ఆ ఎముకలు ఏం చేసినాయంటే దేవుని దాసుడు ప్రవచిస్తుంటే అవి విన్నాయి. వినబట్టి ఇప్పుడు ఏమైంది? గొప్ప సైన్యమైనారు. తిరిగి వారు పురికొల్పబడి బలపరచబడి యెరూషలేముకి వచ్చి వారైనారు. యెరూషలేములో క్షేమంగా దేవుడు వారికి ఉన్నాడు. అదే విధంగా ఈ రోజు కూడా నీకు నాకు చెప్పే మాట ఏంటంటే ఆయన మాట విందాం. ఆయన మన నిమిత్తము మన ఆత్మీయ జీవితం కొరకు దేవుడు ఏదైతే మనకు బయలుపరిచినాడో, ఏదైతే మనకు తెలియచేయబడిందో, దేనిని మనము ఆరంభములో మన పితరులు ప్రారంభించి అనుసరించి నడుచుకున్నారో ఆ మాట వింటే నీకు నాకు కూడా పురికొల్పు ఉంది. పురి అందుకని ఆలకించుడి, ఆలకించండి అంటే ఆలకించినారు, వారు విన్నారు. వినబట్టి ఈ రోజు నీవు నేను వింటున్నామా? అక్కడ కూడా అంతే, మనం చదువుకున్నటువంటి చాలా సందర్భాలు ఉన్నాయి కాబట్టి కొన్ని మాటలే నేను మీకు గ్రహింపులు తీసుకొస్తున్నాను. ఇశ్రాయేల్ యొక్క ప్రజలు యెహెజ్కేలు గారి యొక్క మాట, దేవుని ద్వారా చెప్పిన మాట విన్నారు. గొప్ప సైన్యమై పురికొల్పబడి పురికొల్పబడి వచ్చినటువంటి వాళ్ళుగా తిరిగి మన మందిరానికి సమకూర్చబడ్డారు. ఈ రోజు హెబ్రోను సహవాసం ఉన్నటువంటి మనము ఏదైతే దేవుని దాసుల ద్వారా దేవుని దాసుని ద్వారా మనం నేర్పించబడ్డామో ఆ విధానంలోనికి మనం మాట వింటే ఆత్మీయంగా మనం కూడా మేలు పొందుతాం. అంతేకాదు, అక్కడ కూడా జరిగిన సందర్భం అదే. దేవుని యొక్క నువ్వు నిరాశలో ఉండొద్దు, కృంగిపోవద్దు, మనకు ఒక ఆశ్రయం ఉంది. ఆయన మాట ఇచ్చి నెరవేర్చువాడని రాయబడి ఉంది. యెహోవా పద్నాలుగు వచ్చి యెహోవా నేను మాట ఇచ్చి నెరవేర్తునని మీరు తెలుసుకుందురు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఒక చిన్న భాగాన్ని నేను మరొక ఈ విషయం కాదు కానీ మీ అవగాహన కొరకు మార్కు సువార్తలో, మార్కు సువార్త అంటే మనకు మార్కు సువార్తలో ఓ సత్యం రాయబడి ఉన్నటువంటి విషయం మనం చూడగలము. ఎందుకనంటే అక్కడ ఒక స్త్రీ ఉంది, పన్నెండు ఏళ్ల నుండి రక్తస్రావం రోగమైనటువంటి ఒక స్త్రీ ఉంది. ఆమె ఎంత మాత్రం కూడా ఏం లేదంటే ఆమెకు ఏదీ లేదు, బలహీనంగా ఉన్నటువంటి స్త్రీ. అయితే తాను చివరిలో ఏమనుకున్నది అని అంటే మనం మనకు తెలిసి ఈ విషయాలన్నీ కూడా ఎంత మాత్రం అంట పద ఐదో అధ్యాయము మార్కు సువార్త ఐదు ఇరవై ఐదు నుంచి మీరు తర్వాత చదువుకోండి. తనకు కలిగినంత కూడా వ్యయం చేసుకుంది, ఎంత మాత్రం ప్రయోజనం లేక మరింత సంకటపడిందంట. ఆమె యేసును గూర్చి విని, అక్కడ కూడా ఏమన్నాడు, యెహోవానైన నా మాట వినండి మీరు ఆలకించుడి అని రాయబడి నాలుగో వచనంలో యెహోవా మాట ఆలకించుడి, ఆలకించుడి. ఇక్కడ కూడా ఏమేం చేసింది, ఈమె మాట విన్నది, విన్నది. అందుకనే ఆయన గురించి విని ఆయన చెంగు ముట్టుకుంటే బాగవుతున్న వచ్చి బాగయింది.
అక్కడే మనం చదువుకుంటే ఏడో అధ్యాయంలో కూడా వారు దేవుని మాట వినబట్టి వారు నాలిక సడలించబడింది, చెవుడు కూడా బాగయింది. ఈరోజు నిరీక్షణ లేకుండా ఉన్నటువంటి మనందరికి కూడా ఓ గొప్ప నిరీక్షణ, మా గొప్ప నిరీక్షణ బైబిల్లో చక్కగా రాబోయే మాటలు మనకి ఎన్నో ఉన్నాయండి. ఎన్నో మలాకి గ్రంథము మూడు ఆరులో మన ప్రభు ఈ విధంగా సెలవిస్తూ వచ్చినాడు, యెహోవానైన నేను మార్పు లేని వాడని గనుక ఇశ్రాయేలు వారిని మీరు లయము కాకుండా ఉన్నారు అని. కాబట్టి ఈ మాటలను వినేటువంటి మనం యెహోవానైన నేను మార్పు లేని వాడని గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. వారు కూడా అంతే, మార్పు లేని దేవుడు మాట ఇచ్చినాడు. అటు ఇశ్రాయేలు ప్రజలకు ఏ విధంగానో అట్లే మన సహవాసంలో దేవుడు ఆ విధంగా చేయగలడు. ఇంకా ఎవరైనా కృంగుదలలో ఉంటే కూడా ఆయన మాట మనం ఆలకిస్తాము, విందాము. వింట ద్వారా గొప్ప సత్యం ఉంది, వింట ద్వారా విశ్వాసం ఉంది. మనకు తెలుసు, నా మాట వినను పంపిన వాడిని విశ్వాసంతో నిత్య జీవము గలవాడని, నిత్య జీవం వస్తుంది. కాబట్టి మాటలను బట్టి మనం కూడా ఆయన మాటకు లోబడదాము, పురికొల్పబడదాము. దేవుని బిడ్డలుగా కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళారా నిరాశ చెందొద్దు. యెహెజ్కేలు అంటే బలపరచువాడు, నన్ను బలపరచువాడిని బట్టే సమస్తం చేయగలను అని చెప్పినట్లుగా మనం కూడా ఆ విధంగా బలపరచబడి రాగల దినములు ఆయన మాట విని ఈ అనుభవంలోనికి మనము తీసుకొని రాబడదాం గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, బాగా నడిపించమని ఇచ్చినందుకు వందనం చెల్లిస్తే యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు.